వ్యాప్తంగా ఆందోళనలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలో ntr bharosa పెన్షన్ల లబ్ధిదారులు. ntr bharosa పెన్షన్ల లబ్ధిదారులకు సంబంధించి ఆందోళన అయితే మొదలయ్యింది. అక్టోబర్ ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్లకు సంబంధించి పంపిణీ చేయమంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తెలపడంతో సో ఒక్కసారిగా పెన్షన్ లబ్ధిదారుల్లో ఆందోళన అయితే మొదలైందనమాట. పెన్షన్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ఒక్కొక్కసారి గందరగోళం, అంటే మనసులో ఆందోళన అయితే మొదలైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇంకా క్లారిటీ అయితే ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా ఆందోళన అయితే జరుగుతూ ఉంది. ప్రతి నెల ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెలలో అయితే పంపిణీ చేయమని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం అయితే తేల్చి అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఈ నేపథ్యంలో అసలు ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఎవరితోనే ఇస్తారా ఏంటి, దానికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి కూడా మాట చెప్పకపోవడంతో ఆందోళన అయితే పట్టుకుందని చెప్పేసి పెన్షన్ లబ్ధిదారులు అయితే అంటూ ఉన్నారన్నమాట. పెన్షన్ తీసుకునే వారు అందరూ కూడా మనకి ప్రభుత్వం చంద్రబాబు గారు ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తే తప్ప దీనికి సంబంధించి భయం అయితే తొలగదని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఏది ఏమైనా అక్టోబర్ నెలలో పెన్షన్లు ఇవ్వడానికైతే ఉద్యోగులు అయితే ససేమీరే అంటున్నారు, ఇవ్వమని చెప్పేసి అంటున్నారు. ప్రభుత్వం మరి వేరే ఏర్పాట్లు చేస్తుందా లేదనేది మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. వచ్చిన వెంటనే మీకు ముందుగా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.